సెకండ్ కేటగిరీ వచ్చేసి asset rich, income poor. ఎగ్జాంపుల్కి ఈ కేటగిరీలో ఎలా ఉంటుందంటే వాళ్ళ దగ్గర అసెట్ ఉంటుంది కానీ దాని మీద ఇన్కమ్ రాదు. ఆ అసెట్ వచ్చేసి డెడ్ అసెట్ అవుతుంది. ఎగ్జాంపుల్కి ఇక్కడ అశోక్ అంకుల్ ఉన్నాడు అనుకో. ఈ Ashok uncle age sixty years, రీసెంట్గానే రిటైర్ అయ్యాడు. ఇతనికి రెండు ఇల్లులు ఉన్నాయి, రెండు అసెట్స్ అన్నమాట. ఒక ఇంట్లో ఇతను వీళ్ళ వైఫ్తో ఉంటాడు. వేరే దగ్గర ఉన్న ఇంకో ప్రాపర్టీలో వీళ్ళ అబ్బాయి వాళ్ళ పిల్లలు ఉంటారు. ఓకే, సో అతనికి మంచి జాబ్ లేదు, అందుకని ఆ ఇంట్లో ఉంటున్నాడు. ఓకే, సో ఇప్పుడు అశోక్ అంకుల్కి రెండు ఇల్లులు ఉన్నాయి, అంటే రెండు అసెట్స్ ఉన్నాయి, దాని మీద ఇన్కమ్ అయితే లేదు. ఇన్ కేస్ వాళ్ళ అబ్బాయి కూడా వీళ్ళతో పాటు ఉంటే ఆ అసెట్ మీద రెంట్ వచ్చేది, సెకండ్ ఇన్ ప్రాపర్టీ మీద రెంట్ వచ్చేది. బట్ వాళ్ళ అబ్బాయి అక్కడ ఉంటున్నాడు కాబట్టి రెండు అసెట్స్ ఉన్నా ఆయన ఇన్కమ్ పూర్. ఇది అసెట్ పూర్, ఇన్కమ్ పూర్. ఇలా చాలామందికి డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఎక్కడో ఒక పదేళ్ల క్రితం ఒక ప్రాపర్టీ కొనేసి ఉంటారు, దాని రేట్ అసలు పెరగట్లే, ఇది డెడ్ అసెట్. లేదంటే ఎప్పుడో స్టాక్స్ ఒక పది సంవత్సరాల క్రితం కొన్నారు, ఆ స్టాక్స్ అసలు పెరగట్లేదు, ఇది డెడ్ అసెట్. అసెట్ అయితే ఉంది బట్ దాని మీద ఇన్కమ్ అయితే లేదనమాట.